మా పోలీస్ శాఖ తరఫున మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఇప్పుడు నేను సమయం కూడా లేదు, లేట్ అయిపోయింది కాబట్టి నేను అన్నిటిని కుదించి అన్నిటినీ కొద్ది కొద్దిగా మీకు చెప్పదలుచుకున్నాను. వీటిలో మూడు కేటగిరీలు చేసుకుంటున్నాను. ఒకటి వచ్చేసి కుటుంబ వ్యవస్థ, రెండోది వచ్చేసి ఇప్పుడు జనరల్గా మీరు చూస్తూ ఉన్నారు ఏదైతే ఇప్పుడు దాకా చెప్పారో మన వాళ్ళు, దానికి సంబంధించి ఈ ఆన్లైన్ ఫ్రాడ్స్ ఏవైతే ఆన్లైన్ ఫ్రాడ్స్ ఇప్పుడు రెగ్యులర్గా జరుగుతూ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఆన్లైన్ ఫ్రాడ్స్. అట్లాగే మహిళల మీద జరిగేటువంటి రకరకాలైనటువంటి దాడులు, వీటి గురించి మూడు అనమాట. ఈ మూడు కేటగిరీల గురించి ఒక టూకీగా చెప్పదలుచుకున్నాను నేను. కుటుంబ వ్యవస్థ గురించి మనం చెప్పుకోదలుచుకుంటే ఇప్పుడు ఏంటంటే మహిళల్ని ఫస్ట్ నుంచి కూడా నిరాదరణకు గురవుతూ ఉన్నారన్న మాట వాస్తవం అందరూ కూడా. అయితే మగవాళ్ళని ఒక రకంగాను ఆడవాళ్ళని ఒక రకంగా చూస్తున్నారు ఫస్ట్ నుంచి కూడా, గతం నుంచి కూడా ఎప్పటి నుంచో వస్తూ ఉంది. అంటే మగవాళ్ళని ఎక్కువగా చదివించడం, ఆడవాళ్ళని పెద్దగా చదివించకపోవడం. ఒకవేళ చదివించినా కూడా మగపిల్లల్ని ఏంటంటే ఏదో ఒక మంచి స్కూల్స్లో వేయటం, ఆడపిల్లల్ని ఏంటంటే ఒక రకమైన స్కూల్స్లో వేయటం. ఇప్పుడు చాలామంది చూస్తూ ఉన్నారు, మీలో కూడా చాలామంది ఉన్నారు. మీకు కూడా ఒక ఆడపిల్ల ఒక మగపిల్లడు ఉంటే అందరు కాకపోయినా చాలామంది మాత్రం మగపిల్లవాడిని కాన్వెంట్కి పంపిస్తారు, డబ్బులు ఫీజు కట్టి 10,000 20,000 కట్టి. అదే ఆడపిల్ల ఉంటే ఆడపిల్లని గవర్నమెంట్ స్కూల్కు ఇట్లా అంగన్వాడీ స్కూల్కు పంపిస్తున్నారు. నిజం, ఇది జరిగేది మాత్రం వాస్తవం ఇది. అయితే ఇదంతా కూడా మీరు కూడా ఆలోచన చేయాలి. మగపిల్లడు ఏం పెట్టడు, ఆడపిల్ల ఏం పెట్టకుండా ఉండదు. అసలు ఒక ఇంటికి వెలుగు రావాలంటే, ఒక మంచి కళ ఉండాలంటే ఆడపిల్ల. అసలు ఇల్లు చూస్తే ఆ ఇంట్లో ఎవరు లేకపోయినా కూడా ఇల్లు చూస్తే ఇల్లు చక్కగా ఎక్కడిదక్కడ అందంగా అలంకరించబడి ఎక్కడ వస్తువు అక్కడ సర్ది నీట్గా ఉన్నది అంటే ఆ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు అని అర్థం. ఆ ఇంటి ముందు ఏ రకమైన ముగ్గు లేదు, ఏ రకమైన వస్తువులు చిందరవందర పడేస్తారు, ఇక్కడ వస్తువు అక్కడ, అక్కడ వస్తువు ఇక్కడ, బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడేస్తుంటారు చూడు, అందులో ఆడపిల్లలు లేరు అని అర్థం అనమాట. సో ఎందుకంటే మనం ఎక్కువగా మగపిల్లడు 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 అని ఫస్ట్ నుంచి ప్లస్ మైనస్ ప్లస్ మైనస్ ఈ రకమైనటువంటి క్యాలిక్యులేషన్ చేసుకుంటూ అదే మెంటాలిటీ పడిపోయింది. మీరు ఆడపిల్లలే, మీరు కూడా ఆడవాళ్ళే అయినా కూడా ఆ రకమైనటువంటి మెంటాలిటీ మీరు ఉంది. దానిలోనే మళ్ళీ ఇంకొక రకమైన చెప్తున్నా నేను. అయితే ఒక అత్త కోడలు ఉన్నారు. అత్త కోడలు అంటే ప్రతి అత్త ప్రతి కోడలు కూడా రేపు కొద్ది రోజులకి అత్త అవుతుంది మళ్ళీ ఆవిడ కూడా. కానీ ఆమె అన్ని ఆడ పడేసినప్పుడు అందులో చిన్న సబ్బు ముక్క కనపడుద్ది ఎక్కడన్నా. ఈవిడ ఏం చేసి పాలు కాగబెడదామని అత్త ఏం చేస్తుంది, ఆ గిన్నె తీసుకుంటుంది. ఆ గిన్నె తీసుకు చూడంగా అందులో సబ్బు ముక్క కొద్ది కనపడితే వెంటనే ఆ సబ్బుని ఆవిడ కడగొచ్చు, లేకపోతే ఏంది ఇట్లా పోసావు, ఇట్లా కడిగావని అడగొచ్చు కోడలు. ఈ రెండు చేయదు ఆవిడ. దీన్ని ఎక్స్పోజ్ చేయాలి. ఈ గిన్నె తీసుకొని ఇటు పక్క ఇంటి దగ్గరికి వెళ్ళి చూసావా అక్క, ఇగో మా కోడలు ఏ విధంగా దోముతుంది, ఇటు పక్క పోయి ఇటు పక్క చుట్టుపక్కల నాలుగు ఇళ్ళకి తిప్పేసి ఇక చూపించేస్తుంది.
అదే కోడలు, అదే కూతురు చేస్తే ఎందుకులే అమ్మ కూర్చో అంటుంది. కానీ కడుపులో పెట్టుకుంటుంది కూతుర్ని, కోడలు మాత్రం బజారు పాలు చేసేస్తుంది, చుట్టుపక్కల అందరికి కూడా ఎక్స్పోజ్ చేసేస్తుంది. ఇట్లా ఈ విధమైనటువంటి గొడవలు జరుగుతూ ఉన్నాయి. అంటే రెగ్యులర్గా ఈ అత్త కోడల మధ్య జరుగుతుంది. ప్రపంచంలో, ఈ భూ ప్రపంచంలో ఏ అత్తని కూడా కోడలు మంచిది మా అత్త అని చెప్పేసి అననే అనదు, అననే అనదు. మీరు ఎవరినైనా తీసుకోండి ఈ భూ ప్రపంచంలోనే. ఒకవేళ అన్నా కూడా పైకి అంటారు తప్ప నిజంగా కడుపులోంచి రాదు, కడుపులోంచి రాదు. అది నిజం అది. కాబట్టి కడుపులో నుంచి నిజంగా రాదు ఏదైనా కూడా. అది కోడ కూతుర్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మా అమ్మాయి చాలా మంచిదమ్మా, ఆడపోయి చాలా కష్టపడుతుంది, ఈడ చాలా బాగా కష్టపడుతుంది అనే విధంగా చెప్పుకొస్తారు తప్ప కూతురు మీద మాత్రం ఒక చిన్న మాట కూడా అన్నీరు. కోడల్ని మాత్రం నువ్వు ఎంత చేసి పెట్టు, కోడల్ని ఖచ్చితంగా. ఈ రకమైనటువంటి వేరియేషన్స్తోని అత్త కోడల మధ్య గొడవలు స్టార్ట్ అవుతాయి. అతను భర్త వస్తాడు, భర్తకేంది ఇటు చెప్పలేక, తల్లికి చెప్పలేక, ఇటు చెప్పలేక వాడు సతమతం అయిపోతూ ఉంటాడు అనమాట. ఏమైనా కూడా ఆవిడ రాగానే, అతను కొడుకు రాగానే తల్లి ఏమంటది, నీకు కూతురు, నీకు నీ భార్య ఈ విధంగా చేసింది, ఆ విధంగా చేసింది అని ఒకటికి 10 మాటలు చెప్పేసి మీద అతనికి చెప్పేసింది అనమాట. అతను వచ్చిన తర్వాత ఏమో ఆడ మనిషి ఏం చేస్తుంది, ఏమో కూడా రాత్రి పూట మీ అమ్మాయి ఈ విధంగా నన్ను ఊరికే చూటి కొట్టి మాటలు పొడుస్తూ ఉంది, నేను ఇక్కడ ఉండలేను, మనం బయటికి వెళ్ళిపోదాం, మనం వేరే కాపురం పెట్టుకుందాం అని ఆవిడ అంటారు. అంటే ఈ రకమైనటువంటి సమస్యలు అనేది, చిన్న చిన్న సమస్యలు అనేది పెద్ద చేసేసుకొని కుటుంబ వ్యవస్థ, అదివరకు ఉమ్మడి వ్యవస్థ ఉండేది, ఉమ్మడి కుటుంబం ఉండేది. ఇప్పుడు మనం పిల్లని ఇయ్యాలంటే, ఒక ఆడపిల్లని మనం ఇయ్యాలంటే, పెళ్లి చేయాలా మా అమ్మాయికి అనుకుంటే ఆమెను ఏమని చూస్తున్నారు ఇప్పుడు తల్లిదండ్రులు అంటే, ఆమెకి అత్త ఉండకూడదు, ఫస్ట్ పాయింట్. అత్త ఉంటే ఆ ఇంటికి ఇయ్యొద్దు, అమ్మో బాబు. లేదు ముసలోళ్ళు ఉన్నారు ఆ ఇంట్లో, అమ్మో ఆ ఇంట్లో ముసలోళ్ళకి మనమే మా అమ్మాయి వెళ్ళి ఆడ పని చేస్తుంది, కాళ్ళు కడగాల, తుడవాల, ఉడవాల, ఏం చేయాలి, ఆమెకు అన్ని తెచ్చి ఆ ముసలామె పెట్టాలి, ఆమె చచ్చిపోయిందాక నా బిడ్డ సాకాల, కాబట్టి వద్దు, ఇది కూడా క్యాన్సిల్. ఆ పిల్లోడు మంచోడైనా సరే ఈ కారణాలతో తీసేస్తారు అనమాట. సో ఈ విధమైనటువంటి మెంటాలిటీ ఉంది పబ్లిక్లో. చాలా మందికి పిల్లనియ్యాలంటే కూడా అన్ని రకాలైన ఆలోచనలు, ఎన్నో డిమాండ్లు, ఎన్నో ఇదైపోయి పిల్లలు కూడా ఇప్పుడు పెళ్ళిళ్ళు కావట్లే, ముదిరిపోయి చాలా దూరం వయసు వచ్చేస్తుంది. ఇప్పుడు తొందరగా పెళ్ళిళ్ళు కూడా కావట్లే, 30 ఏళ్ళు నిండిపోతున్నాయి ఒక్కొక్కళ్ళకి. అంటే ఈ రకమైనటువంటి డిమాండ్లు, కమాండ్లు, ఎన్నో రకాలైనటువంటి ఆశ అత్యాశలు ఎక్కువైపోయి ఈ విధంగా చేయటం వల్ల ఎన్ని సమస్యలు వస్తా ఉన్నాయని చెప్తా ఉన్నాను అనమాట. చిన్న చిన్న ఈ గొడవలు, ఆ తర్వాత కలవటాలు చాలా బాగుంటుంది. అప్పుడే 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 ఒక రకమైనటువంటి సాఫీగా వెళ్ళిపోతుంటుంది అనమాట. కానీ ఏ రకమైనటువంటి గొడవ లేదు, ఏ రకమైన మాట లేదు భార్యాభర్త మధ్య, ఏ రకమైన చిన్న ఇష్యూ కూడా లేదు అని అంటే ఆ సంసారం సప్పగా సాగుతున్నట్టే. అంటే మాటలు లేవు, ఊరక ఎవడు ఇటు పక్క ఇటు, అటు పక్క అటు ఉంటే ఇంకేం గొడవలు ఉంటాయి.
మాట మంచి లేకపోతే ఏం గొడవలు ఉంటాయి అంటే చిన్న చిన్న అనేది సహజం, ప్రతి ఇంట్లో కూడా ఉంటాయి. ఇది అనేది కామన్గా మా ఇంట్లోనే ఉంది, వాళ్ళ ఇంట్లో బాగానే ఉంటున్నారా అని మీరు అనుకుంటారు చుట్టుపక్కల వాళ్ళని. అవి లోపల నాలుగు గోడల మధ్య జరుగుతూ ఉన్నాయి. బజార్లో కొంతమంది గొడవలు పెట్టుకునే రకాలు చాలా మంది ఉంటారు, అవే మనకు కనపడతాయి. కానీ ప్రతి ఇంట్లో జరిగేటువంటి మనం పట్టించుకోమన్నమాట. అవి మన దగ్గర ఏం లేదు, వాళ్ళ జీవితం బాగుంది, ఏమో జీవితం బాగుంది అలాగ అనుకుంటుంటారు. అది ఒకటే కాకుండా మళ్ళీ చుట్టుపక్కల పక్కన ఉన్నటువంటి ఆమె మన వెంకటగిరి చీర కొన్నది ఒక ఆవిడ. వెంకటగిరి వాడు రోజు నడిపితే వాడికి 300 వస్తాయి, కానీ నాకు వెంకటగిరి చీర కావాలా, ఎందుకు? ఆ ఎదురు ఆమె కొన్నది, ఆ పక్కింటి ఆవిడ కొన్నది, చెవి జింకీలు కొన్నది, లేకపోతే ఈ కొన్నాయి అవి కొన్నాయని రకరకాల ఉన్న స్తోమత చూసుకోవాలి ఫస్ట్. అతనికి ఏమి స్తోమత ఉంది, నీకేం స్తోమత ఉంది అనేది మన భర్త వాళ్ళవి కూడా ఆలోచన చేసుకుని అర్థం చేసుకుని మనం కనుక ఉన్నట్టయితే ఏ రకమైన గొడవలు అనేది ఉండదు, సుఖమైనటువంటి జీవితాన్ని గడపవచ్చు. అలాగే ఇందాక చాలామంది చెప్పినట్టుగా మన పిల్లలు ఏ రకమైన పొజిషన్లో ఉన్నారు, ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారు అనేటువంటిది ప్రత్యేకంగా తల్లిదండ్రి నిఘా ఉండాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో చిన్న పిల్లలకు కూడా మీరు సెల్ ఫోన్లు ఇచ్చేస్తున్నారు. 5వ తరగతి 6వ తరగతి వాళ్ళకు కూడా సెల్ ఫోన్లు ఇచ్చేస్తున్నారు. ఆ సెల్ ఫోన్లలో వాళ్ళు ఏం చేస్తున్నారు అనే దాని మీద ప్రత్యేక నిఘా ఉంటలే. అలాగే స్కూల్స్లో కూడా నిఘా ఉంటలే. ఆ పిల్లలు ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఇద్దరు కూడా తెలిసి తెలియని వయసు, చిన్న వయసులో వాళ్ళు సెల్ ఫోన్లలో రకరకాలైనటువంటి చాటింగ్లు చేస్తూ ఉన్నారు, మాట్లాడుకుంటూ ఉన్నారు, ఎన్నో రకాలైనటువంటి అశ్లీల చిత్రాలు చూస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మనకి దుష్ప్రభావాలు చూపిస్తాయి. భవిష్యత్తులో వాళ్ళు పాడైపోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ అమ్మాయి రోజు 5 గంటలకు మనకు ట్యూషన్ నుంచి వచ్చుద్ది, కానీ ఈరోజు 6 అయింది. మీరు ఆరా తీయాలా, తల్లిదండ్రి బాధ్యత అది. 6 గంటల దాకా ఎందుకు రాలేదు? ఆ అమ్మాయి ముభావంగా ఉంటుంది, ఫోన్ తీసుకొని పై మిద్దిపోయి పోయి మాట్లాడుతుంది. ఏం మాట్లాడుతున్నావు? ఫ్రెండ్తో మాట్లాడితే ఇక్కడే మాట్లాడాలి కదా, మిద్ది మీద ఎందుకు ఎక్కావు అడగాల. తల్లిదండ్రుల బాధ్యత అది మనది. కాబట్టి అవి అడగట్లే మనం. ఒక చిన్న ఇష్యూ చెప్తానమ్మా, ఒక చిన్నదే ఒకటి జరిగినటువంటి ఇష్యూ చెప్తాను. నేను ఖమ్మంలో ఎస్ఐగా చేస్తా ఉన్నాను. ఖమ్మం మీకు ఐడియా ఉంటుంది, ప్రకాశం జిల్లా ఖమ్మంలో. అక్కడ ఎస్ఐగా చేస్తూ ఉంటే ఒక ఆయన ఒక సర్పంచ్ గారిని తీసుకొని వచ్చాడు. ఒక ఆయన తీసుకొని వచ్చేసి మాట్లాడాడు. ఏందయ్యా అని అడిగా. మా అమ్మాయి కనిపించట్లేదు అని. మా అమ్మాయి కనిపించట్లేదు. ఎంత వయసు అమ్మాయిది? అమ్మాయిది ఎంత సార్? 18 వెళ్ళి 19 ఏమో ఉన్నదండి. ఏం చేస్తుంది, ఏం చదువుకుంది ఈ అమ్మాయి? చదువు ఏం లేదు సార్, చిన్నప్పుడే ఒక 5వ తరగతి 6వ తరగతి చదివిన తర్వాత మానేసింది. మాతో పాటు వ్యవసాయం పనులు చేసుకుంటా ఉంటుంది, మాతో కుటుంబంలో వ్యవసాయం పోతాం వస్తాం. మరి ఈ మధ్య ఎవరన్నా మీకు ఆ అమ్మాయి ఎవరితోనన్నా ఫోన్లో మాట్లాడటము అలాంటి పరిచయాలు అది అనగానే గయ్యం లేచాడు నా మీద వాళ్ళ నాన్న. గయ్యం లేచి, ఏమండి ఏం మాట్లాడతారు మీరు, ఎట్ట మాట్లాడతారు, అమ్మాయి కనిపించట్లేదు మేము చెప్పి బాధపడుతుంటే ఏం జరిగిందో మా అమ్మాయికి అని మేము అంటుంటే, అమ్మాయి ఎవరితోనన్నా పరిచయం ఉందా, లవ్ అఫైర్ ఉందా, అమ్మాయి ఇట్టదా అట్టదా అని మాట్లాడుతున్నారు ఏంది మీరు అని చెప్పేసి నా మీద గయ్యని ఎగిరాడు.
ఏం లేదండి, మేము రకరకాల యాంగిల్స్లో మేము ఇన్వెస్టిగేషన్ చేయాలి, అలాగా మాకు ఏదన్నా ఉందా, అమ్మాయి దగ్గర సెల్ ఫోన్ ఉందా అని అడిగా. సెల్ ఫోన్ ఉందన్నాడు. సెల్ ఫోన్ నెంబర్ ఇచ్చి చాలన్నా, సెల్ ఫోన్ నెంబర్ తీసుకున్నాను. ఆ తర్వాత మరి మీ అమ్మాయి మరి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంటుంది, ఏమన్నా పక్కన వాళ్ళ ఇంటికి వెళ్తుందా లేకపోతే ఎక్కడికన్నా ఊరు వెళ్ళిందా అని ఇవన్నీ అడిగాను. ఏం లేదయ్యా, నేను మా ఆవిడ నేను మా అమ్మాయి ముగ్గురం కలిసి ఇక్కడ తలదించుకుంటే మా అమ్మాయి పొలం దగ్గర తల ఎత్తుద్ది, మళ్ళీ పొలంలో పని చేసుకున్న తర్వాత మళ్ళీ అక్కడ తలదించుకుంటే ఇంటికి వచ్చి తల ఎత్తుద్ది, అంతే తప్ప మా అమ్మాయి నిప్పు, మా అమ్మాయి నిప్పు, మీరు ఏది పడితే అవి మాటలు మాట్లాడమాకండి అని అన్నాడు. అయ్యా పొరపాటు అయిపోయిందిలే, మేము ఏదో జరిగి ఉంటుంది అని మేము అన్ని రకాలుగా ఆలోచన చేసాం, ఏం పర్లేదని చెప్పేసి. దీంతో నేను టవర్ లొకేషన్ తీసుకున్నాను, కాల్ డీటెయిల్స్ తీశాను. తీస్తే ఈ అమ్మాయి దాదాపుగా 6 నెలల నుంచి ఒక అబ్బాయితో మాట్లాడుతూ ఉంది ఫోన్లో, అరగంటలు అరగంటలు గంటలు గంటలుగా మాట్లాడుతూ ఉంది. సో ఇమ్మీడియట్గా లొకేషన్ తీశాను. లొకేషన్ తీస్తే కడపలో ఉంది అమ్మాయి. కడపలో ఒక ముస్లిం అబ్బాయితోని లవ్లో జరిగి ఈ మాటల్లోనే ఉండి, అంటే చూసుకోకుండా లవ్, చూసారా మీరు ఎంత విచిత్రమో, ముక్కు మొహం చూసుకోలే, వాడు కడపలో ఉన్నాడు, ఈమె ఇక్కడ ఉంది, ఎట్టా జరిగింది ఇది అని చెప్పి ఆరాధిస్తే మిస్డ్ కాల్, మిస్డ్ కాల్ నెంబరు పొరపాటున వస్తుంది చూసారా, మిస్డ్ కాల్. మనకు ఒక అమ్మాయి ఎవరన్నా ఫోన్ చేస్తే ఆ మిస్డ్ కాల్ చూసేసి ఎమ్మటే ఏదో మాట్లాడితే ఇది తప్పు నెంబర్ అని చెప్పేసి కట్ చేసి పెట్టేయాలి. కానీ ఆవిడతో కొనసాగించడం, మాట్లాడటం, తరతరాలుగా మాట్లాడటం, ఇవన్నీ చేసి ఆ విధమైనటువంటి అట్రాక్షన్తోనే ముక్కు మొహం చూసుకోకుండా ఫోన్లోనే ప్రేమించేసుకున్నారు వాళ్ళు. ఫోన్లోనే మొహం చూసుకోలే ఎంతవరకు, ఫోన్లోనే మాట్లాడుకున్నారు, ఫోన్లోనే లవ్ చేసేసుకున్నారు. ఇక నేను వస్తున్నాను రైల్వే స్టేషన్, నువ్వు రైల్వే స్టేషన్కి వచ్చేసేయి, ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం, అయిపోయా. వీళ్ళిద్దరు ఆ విధంగా చేసుకుని వెళ్ళిపోయినారు. ఇది తల్లిదండ్రికి తెలియదు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తెలియదు. నేను వెంటనే ఇవన్నీ చూసేసి టవర్ చూస్తే కడపలో ఉంది. కడపలో ఒక ముస్లిం కుటుంబంలో వెళ్ళిపోయింది అమ్మాయి, అక్కడికి వెళ్ళిపోయి ఉంది. నేను లొకేషన్ చూసిన తర్వాత ఈ విధంగా ఉందంటే అక్కడ కడప ఎస్ఐకి ఫోన్ చేసి అక్కడ సో అండ్ సో నెంబరు, ఫలానా ఫోన్ నెంబరు, ఇక్కడ లొకేషన్ ఎలా ఉంది, మీరు ఇమీడియట్గా క్యాచ్ చేయండి అంటే ఆ విధంగా క్యాచ్ చేశాను. క్యాచ్ చేసిన తర్వాత ఇమీడియట్గా అమ్మాయి ఉంది, ఆ అబ్బాయి ఈ విధంగా లవ్ చేసుకుని వచ్చిందంట అని చెప్పేసి నాకు సమాచారం. వెంటనే నేను ఈ సర్పంచ్ గారిని, ఆ అమ్మాయి తండ్రిని పిలిపించి, అయ్యా మీ నిప్పు అక్కడ ఉంది, మీ నిప్పు అక్కడ ఉందయ్యా, ఈ విధంగా చేసిందంట, ఈ విధంగా జరిగింది, ఇగో ఇన్ని రోజుల నుంచి 6 నెలల నుంచి మరి మీరు కళ్ళు మూసుకొని ఉన్నారు, నన్ను గయ్యమంటే మీద పడి రక్కేసినట్టుగా ఈ విధంగా జరిగిందయ్యా, అక్కడ ఉందని చెప్పాను. చెప్పాక ఛీ వద్దు, నా కూతురు నా కడుపునే పుట్టలేదు అది ఇదని చెప్పేసి అన్నాడు. అట్లా ఆవేశం అంటే అట్లాగయ్యా, జరిగినటువంటి జరిగింది, ఏం చేయాలో చూడండి అని చెప్పేసి మళ్ళీ అమ్మాయిని అక్కడి నుంచి తెప్పించి మళ్ళీ ఇక్కడ మనం మళ్ళీ అందరితో మాట్లాడిపిస్తే ఆ అమ్మాయి నాకు ఆ అబ్బాయే కావాలా, ఆ అబ్బాయే కావాలని చెప్పేసి అని ఆల్రెడీ మేజరు 19 సంవత్సరాలు, సరిగా అంతా మళ్ళీ పెద్దలంతా మాట్లాడుకొని మళ్ళీ ఏదో మొత్తం మీద పెళ్లి చేసుకోవడం జరిగింది. అంటే జరిగినటువంటి సంఘటనలో మనము మన పిల్లలు మన వాళ్ళు చాలా మంచి వాళ్ళు, వాళ్ళు ఏం తెలీదు, అమాయకులు అని మనకు ఒక దృక్పథం. పిల్లలు ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం జరుగుతుంది అనేది చూడాల్సినటువంటి బాధ్యత ముఖ్యంగా తల్లిదండ్రులది. తండ్రి కంటే కూడా తల్లికి ఇంకా ఎక్కువ బాధ్యత ఉంటుంది. ఎందుకంటే ప్రతి విషయాన్ని తండ్రితో షేర్ చేసుకోదు కూతురు, తల్లితో షేర్ చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఎక్కువ శాతం తల్లి ఇంట్లో ఉంటుంది కాబట్టి గమనించవచ్చు. కాబట్టి అలాంటి ఏం జరుగుతుంది అనేది మీరు అంతా కూడా అర్థం చేసుకొని పిల్లల్ని, ఇప్పుడున్న పరిస్థితులు బాలే, లోకం బాలే, చుట్టుపక్కల ఏం జరుగుతుందో తెలియట్లే, సోషల్ మీడియా వచ్చింది, రకరకాలైనటువంటి ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి అన్ని రకాలుగా మనం ఆడబిడ్డని కానీ మగపిల్లోనైనా సరే మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, వాళ్ళ మీద ప్రత్యేకంగా నిఘా పెట్టాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. ఏదన్నా చిన్న చిన్న సంఘటనలు కనుక మీ దృష్టికి వచ్చినట్టయితే పోలీసు వారి దృష్టికి తీసుకొచ్చి దాని మీద మీరు ఇమీడియట్లీగా యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.